హాయ్ అండి, నమస్తే. Welcome back to triple R collections. ఈ రోజు వీడియో వచ్చేసి మంచి కేటలాగ్ పీసెస్ అయితే తీసుకొచ్చామండి. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుంది. ఇక ఫస్ట్ శారీ ఫోటో వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మనం శారీ వేర్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మంచి వైలెట్ కలర్ అయితే ఇచ్చారు. గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో అయితే ఈ శారీ అయితే ఉంటుంది. మనకి బేస్ వచ్చేసి వైలెట్ కలర్ అనమాట. దాని మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. మనకి ప్లెయిన్ ప్లెయిన్ వైలెట్ కలర్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. మనకి బ్లౌజ్ పార్ట్కి కూడా ఈ విధంగా గ్యాప్ బార్డర్ అయితే కన్ ఖచ్చితంగా ఉంటుంది. శారీ ప్యాటర్న్ మొత్తం కూడా ఇదే విధంగా పెద్ద ఫ్లవర్స్తో అయితే ఇచ్చారు. మంచి వైలెట్ కలర్ అయితే ఇచ్చారు. ఇక దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వెంటనే ఆర్డర్ని అయితే పై స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే ఫోన్ చేసి బుక్ చేసుకోండి. ఇది పై బార్డర్, చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ పీస్ వచ్చేసేసి ఈ వైట్ కలర్ శారీకి మనకి violet colour, light violet colour border అయితే ఇచ్చారు. ఇందులో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వైలెట్ కలర్ అలాగే ఎల్లో కలర్ అనమాట. వైట్ కలర్ మనకి మంచి డీసెంట్ లుక్ అయితే ఇస్తుంది కదా. శారీస్ రెండు కూడా సూపర్గా అయితే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి బుక్ చేసుకోవడానికి ఫోన్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి. మీకు వైలెట్ కలర్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. బ్లౌజ్ పార్ట్ అలాగే పళ్ళు పార్ట్ అయితే నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. మనకి బార్డర్ కూడా జరీ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఉంది. ఇదిగోండి violet colour colour dark violet colour అయితే బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చారు. సెల్ఫ్ లాగా అయితే మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే ఉంది బ్లౌజ్ పైన కూడా. అలాగే పళ్ళు పార్ట్ అంతా కూడా కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ లాగా అలాగే చెక్స్ ప్యాటర్న్ లాగా కూడా ఇచ్చారు. పళ్ళు పార్ట్ కూడా సూపర్గా ఉంది. ఇక దీని ప్రైస్ వచ్చేసి six ninety nine plus free shipping అనమాట. పై బార్డర్ చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఎల్లో అండ్ రత్నావళి బ్లూ కలర్ శారీ అనమాట. మనకి ఫోటోలో చూస్తే అర్థమవుతుంది శారీ ఎంత అందంగా ఉన్నది అనేది. బార్డర్ అయితే మనకి మంచి నీట్ ఫినిషింగ్ ఉన్న జరీ వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే శారీ అంతా కూడా మనకి ఎల్లో కలర్లో అయితే ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్లో మనకి ఇచ్చారు. తర్వాత దాని మీద మనకి డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. బార్డర్ అంతా కూడా మంచి నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. తర్వాత మనకి బోర్డర్ కలర్లో కాంట్రాస్ట్ కలర్లో అయితే పళ్ళు పార్ట్ అలాగే బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చారు. మనకి పళ్ళు పార్ట్లో ఎల్లో కలర్ వైట్ కలర్ అయితే కూడా వాడారు. తర్వాత ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. రత్నావళి బ్లూ పైన మనకి వైట్ కలర్లో ఫ్లవర్ డిజైన్ లాగా అయితే ఇచ్చారు. శారీ అంతా వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి six fifty rupees only. Shipping అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇంకా మరొక శారీ వచ్చేసి ఇది బాందని ప్రింట్ ఉన్న ఈ శారీ అనమాట. సూపర్గా ఉంది కదా ఫోటో మాత్రం. మీకు ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్కి రామా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మొత్తం బాందని ప్రింట్ అయితే ఉంటుంది. మంచి ట్రెండీలో ఉన్న కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ మాత్రమే. మనకి కలర్స్ ఏమీ కూడా అవైలబుల్గా ఉండవు. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే వస్తుంది. కొన్ని కొన్ని శారీస్లో మాత్రమే డబల్ కలర్ అయితే ఇచ్చారు.
శారీస్ ఎన్ని కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి, కానీ కలర్స్ మాత్రం ఉండవు అన్నమాట. మనకి ఈ పార్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్లౌజ్ పార్ట్లో మనకి చిన్న చిన్న బుటీస్ లాగా అయితే ఇచ్చారు. తర్వాత పళ్ళు పార్ట్లో మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ పళ్ళు అయితే ఇచ్చారు. ఇది ఇక గ్యాప్ బార్డర్ అనమాట. మనకి గ్యాప్ బార్డర్ ఎంత నీట్గా ఉందో చూడండి. బార్డర్ అంతా కూడా పీకాక్స్ అయితే ఇచ్చారు. అలాగే గ్యాప్లో కూడా అక్కడక్కడ పీకాక్స్ అయితే ఇచ్చారు. చాలా అందంగా ఉంది కదా ఈ ఈ డబల్ కలర్ ఉన్న బాందిని శారీ అయితే. మనకి ఇదిగోండి టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి ప్యారెట్ గ్రీన్కి రత్నావళి బ్లూ, ఇంకోటి వచ్చేసి రెడ్కి ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇక దీని ప్రైస్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనమాట. తర్వాత మరొక శారీ వచ్చేసి ఇదిగోండి ఈ ఫోటోలో ఉన్న ఈ శారీ అనమాట. మనకి వేర్ చేస్తే ఈ శారీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మనకి మంచి గ్యాప్ బార్డర్లో గ్యాప్ బార్డర్లో కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. దీన్ని యూనిఫామ్ శారీస్ అని కూడా అంటారంట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మా ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఇందులో మంచి కలర్స్ టూ కలర్స్ అయితే ఇచ్చారు. వైలెట్ కలర్కి పెసరపచ్చ బార్డర్ అయితే ఇచ్చారు. అలాగే పెసరపచ్చ శారీకి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి శారీస్ పైన అయితే బార్డర్ పైన అయితే సెల్ఫ్ లాగా అయితే లతల్లాగా అయితే ఇచ్చారు. కింద బార్డర్లో మాత్రం మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. పైన అంతా ప్లెయిన్ కలర్లో సెల్ఫ్ అయితే మనకి డిజైన్ అయితే సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. తర్వాత ఇంకొక శారీ వచ్చేసి ఇదిగోండి ఈ పిక్చర్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఈ శారీ యూట్యూబ్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్ అవుతున్న శారీ అనమాట. ఈ శారీ వచ్చేసి వైలెట్ కలర్లో ఉంది. మనకి వీడియోలో కొంచెం లైట్ కలర్లో అయితే కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే ఇంకొంచెం డార్క్ కలర్లో ఉంది. పెద్ద పెద్ద కొంగల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. మనకి బార్డర్ కూడా చూసారా, సిక్స్ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది. నీట్ ఫినిషింగ్ బార్డర్. అలాగే వైలెట్ కలర్ మీద వైట్ కలర్ బాతులు అయితే సారీ కొంగలు అయితే ఇచ్చారు. తర్వాత మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఈ బ్లౌజ్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న కొంగల డిజైన్ అయితే ఇచ్చారు. ఇంకా పళ్ళు పార్ట్కి వచ్చేసి పెద్ద పెద్ద బార్డర్ పెద్ద పెద్ద కొంగలు అయితే ఇచ్చారు. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది అనుకుంటున్నాను. శారీ అంతా కూడా కొంగల డిజైన్ అయితే రన్నింగ్ ప్యాటర్న్ లాగా ఉంది. మొత్తం కూడా చాలా బాగుందన్నమాట శారీ అంతా కూడా. ఇక దీని ప్రైస్ వచ్చేసి seven fifty rupees only, free shipping. మరొక మంచి శారీ ఈ రెడ్ కలర్ డోలా శారీ అనమాట. మనకి శారీ అంతా కూడా టమాటా రెడ్ కలర్లో అయితే ఉంది. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతూ ఉంది. మంచి ఫ్లోయి ప్యాటర్న్లో ఉన్న శారీ అనమాట. ఏదైతే ఫోటో చూస్తున్నారు కదా, మనకి శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. మంచి ప్యాటర్న్లో అయితే ఇచ్చారు. బార్డర్ అయితే మనకి బ్రొకేటెడ్ బార్డర్ టైప్లో అయితే ఇచ్చారనమాట. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా లైట్ వెయిట్ శారీ అనమాట. మనకి పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ అయితే మీకు చూపిస్తాను. సేమ్ ప్యాటర్న్ సేమ్ కలర్లో అయితే ఇచ్చారు. అలాగే ప్లెయిన్ రెడ్ మీద మనకి వైట్ కలర్ డైమండ్ షేప్స్ డాట్స్ లాగా అయితే ఇచ్చారు. అలాగే పళ్ళు పార్ట్ కూడా సూపర్గా అయితే ఇచ్చారండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి మనకి five ninety nine rupees only. Shipping అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాము. తర్వాత శారీ వచ్చేసి మనకి ఈ కలంకారీ ప్రింట్ శారీ అండి. ఇది కూడా మంచిగా ట్రెండ్ అవుతున్న శారీ అనమాట. మీకు ఫోటోలో శారీ మొత్తం కూడా అర్థమయ్యే ఉంటుంది, మనం వేర్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది. మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి ఫోర్ ఇంచెస్ బార్డర్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే పైన కింద కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చారు, ఒకటే సైజులో. మొత్తం శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్యాన్సీ శారీ అనమాట. మంచిగా మొత్తం శారీ అంతా కలంకారీ ప్రింట్ డిజైన్ మొత్తం కూడా ఇచ్చారు. తర్వాత మనకి పళ్ళు పార్ట్ అయితే అసలు అద్దరిపోయింది అనమాట. ఈ విధంగా ఫుల్గా డిజైన్ అయితే ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. క్యాటలాగ్ పీసులు అంటే ఈ విధంగానే ఉంటాయి అనమాట. మంచి కలర్స్, మంచి ప్యాటర్న్స్ తోటి మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి చెక్స్ వీవింగ్ లాగా అయితే ఇచ్చారు. అలాగే బార్డర్తో అనమాట. బార్డర్ కూడా మీకు చూస్తే అర్థమవుతుంది, చక్కగా కంచి బార్డర్ టైప్లో అయితే ఇచ్చారు. చిన్న బార్డర్ అయినా కూడా చాలా అందంగా ఉందన్నమాట. కలంకారీ ప్రింట్ శారీస్ అనేవి మం మంచి ట్రెండ్లో ఉన్న శారీసే కదా. మేము కూడా ఇంతకు ముందు కలంకారీ బార్డర్ శారీస్ అనేది పోస్ట్ చేసాము, మంచి వ్యూస్ అయితే వచ్చాయి దానికి. ఇక దీని ప్రైస్ వచ్చేసి ఏడు వందల రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. మనకి కలంకారీ బార్డర్ ఉన్న శారీస్ ఆల్రెడీ మేము పోస్ట్ చేస్తున్నామండి. దానికే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కలంకారీ ప్రింట్ శారీస్కి మంచి డిమాండ్ అయితే ఉంది కదా. ఆ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.